Nellore జిల్లా 3 కోట్ల 95 లక్షలతో సామాజిక ఆరోగ్య కేంద్రం భువన నిర్మాణం ప్రారంభోత్సవం చేసిన కోవూరు ఎమ్మెల్యే. ఇందుకూరుపేట మండల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు కొత్తగా మంజూరైన 125 పెన్షన్లు కోవూరు ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించారు.
3 కోట్ల 95 లక్షలతో సామాజిక ఆరోగ్య కేంద్రం భువన నిర్మాణం ప్రారంభోత్సవం చేసిన కోవూరు ఎమ్మెల్యే.
రాష్ట్ర వ్యాప్తంగా 620 కోట్ల విలువ గల 4,34,185 ట్యాబ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాధనలతో లోడ్ చేసి 8th class స్టూడెంట్స్కు ఎడ్యుకేషన్ కంటెంట్తో ఇస్తున్నాము.
ప్రస్తుతం అందిస్తున్న ఈ ట్యాపులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు బోధిస్తున్న ఉపాధ్యాయులకు మొత్తం 1305 కోట్ల వ్యయంతో 9,52,925 ట్యాపులను మనం ఇస్తున్నాం. మన మండలంలో ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు 350 ట్యాబులు ఉచితంగా అందిస్తున్నాం. ఈ ట్యాబులు తరాల పేదరికాన్ని ఛేదించే సాధనాలు. రాబోయే దశాబ్దంలో గొప్ప మార్పుకు నాంది పలికి అనేక దశల్లో ఇది కూడా ఒకటి. పిల్లలు బాగుండాలని, అన్ని విధాలా పైకి రావాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని పేదింటి బిడ్డలకు ట్యాబ్స్ ఇస్తుంటే ఇది కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. ఈనాడు పేపర్ తెలుసు కదా మీకు పిల్లలు, ఆంధ్రజ్యోతి పేపర్ తెలుసు కదా, వాళ్ళు రాస్తారు, ఈ ట్యాబ్స్ ఇచ్చిన తర్వాత మీరంతా చెడిపోతున్నారంట, మీ తల్లిదండ్రులంతా బాధపడుతున్నారంట, జగన్మోహన్ రెడ్డి గారు ట్యాబ్స్ ఇచ్చి మా బిడ్డలంతా కూడా చెడగొడుతున్నాడని చెప్పేసి ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి, ABN, ETV. ఒకటే అడుగుదాం వాళ్ళని, రామోజీరావు గారి కుటుంబంలో వాళ్ళు బిడ్డలు మాత్రం స్మార్ట్ ఫోన్ వాడొచ్చు, ల్యాప్టాప్ వాడొచ్చు, ట్యాబ్లు వాడొచ్చు, ఇంగ్లీష్ మీడియంలో చేరొచ్చు. అదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కుటుంబంలో ఇవన్నీ వాడొచ్చు, చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఇవన్నీ వాడొచ్చు. అంతకు మించి చంద్రబాబు నాయుడు ఈ మధ్యన పవన్ కళ్యాణ్ దగ్గరకు తీసుకున్నాడు. ఆయనకి నలుగురు భార్యలు. ఆ నలుగురు భార్యలకు సంబంధించిన బిడ్డలంతా కూడా ఇవన్నీ వాడొచ్చు. పేదంటి బిడ్డలు మాత్రం ట్యాబ్స్ వాడకూడదు, ల్యాప్టాప్స్ వాడకూడదు, స్మార్ట్ ఫోన్స్ వాడకూడదు, ఇంగ్లీష్ మీడియం చదవకూడదు. ఆ కుటుంబాలు మాత్రమే చదువుకోవాలి, అన్నిటిలో ప్రావీణ్యత చెందాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రభుత్వ పాఠశాలల మీద ఎంత శ్రద్ధ పెట్టాడో మీకు అందరికీ తెలుసు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి ప్రభుత్వ స్కూల్స్కి సంబంధించిన మీద దృష్టి పెట్టలేదు. కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలించాడు. పేదంటి బిడ్డల్ని దగ్గరకు తీయలేదు, ప్రభుత్వ పాఠశాలల్ని అభివృద్ధి చేయలేదు. మీరున్నారు, టాయిలెట్స్ లేక ఎంత ఇబ్బందులు పడ్డారో మీకు అందరికీ తెలుసు. గతంలో ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ కూడా. ఈరోజు ప్రభుత్వ పాఠశాలల రూపురేఖలు మార్చి పేదంటి బిడ్డలంతా కూడా బాగా చదువుకోవాలి, అభివృద్ధిలోకి రావాలని చెప్పేసి ప్రభుత్వ పాఠశాలలన్నీ రూపుమాపిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అనంటే మన జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్మడి రాష్ట్రంలో కూడా చాలామంది ముఖ్యమంత్రులను చూసాం, ఎవరూ పట్టించుకోలేదు. కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే స్టాఫ్ అంతా కూడా చాలా బాగా చెప్తూ వాళ్ళ సొంత బిడ్డల్ని ఏ విధంగా అయితే చూసుకుంటారో అదేవిధంగా మిమ్మల్ని చూసుకుంటూ చాలా బాగా చదువులు చెప్తా ఉన్నారు. ప్రైవేట్ స్కూల్స్ అంతా వ్యాపారం, బిజినెస్. వాళ్ళకి డబ్బుంటే చాలు, బిడ్డలు ఏమైపోయినా పర్వాలేదు. మిమ్మల్ని దగ్గరకు తీసుకొని అన్ని విధాల స్కూల్స్ అన్నీ కూడా బాగా అభివృద్ధి చేసి మీరందరూ బాగా చదువుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంటే ఓర్చుకోలేక ఓర్వలేక కడుపు మంటతో ఆ పచ్చపత్రికలు, అంటే చంద్రబాబు నాయుడు ఇంట్లో బాత్రూంలో టిష్యూ పేపర్స్ అవి, ఈనాడు, ఆంధ్రజ్యోతి. ఇంకొక పని లేదు, ఉదయం లేచి మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాయడం, ఆఖరాకి పేదంటి పసిబిడ్డల మీద కూడా దుష్ప్రచారం. చెడిపోతారా మీరు ట్యాబ్స్ ఇస్తే? మీ చేత మాట్లాడిస్తాను నేను ట్యాబ్ ఇచ్చినప్పుడు, మీరు చెప్తారు దీనివల్ల మీకు ఎంత ఉపయోగం ఉందో అని అనేది. తర్వాత పెన్షన్స్.
ఇందుకూరుపేట మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో బి క్లాస్ చదువుతున్న విద్యార్థులకు 350 పంపిణీ చేశారు. ఎమ్మెల్యే కామెంట్స్: జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్టాంచాలను కోరుతూ వేద పండితులతో జనవరి 20న శనివారం రోజు శ్రీ నరికేల సహిత రసలింగేశ్వర స్వామి పాదరసం మహారుద్రాభిషేకం, 1,00,000 కొబ్బరికాయలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం చేయనున్నారు. 125 కొత్తగా పెన్షన్లతో కలిపి మొత్తం 8,986 పెన్షన్లకు గాను 2,70,00,000 రూపాయలు అందిస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అవ్వాతాతలకు, వికలాంగులకు 3,000 రూపాయల పెన్షన్ అందిస్తున్న ఏకైక ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. అధికారులకు, నాయకులకు కూడా సంబంధం లేకుండా సచివాలయాల ద్వారా పెన్షన్ అందించడం ఒక చరిత్ర అని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 620 కోట్ల విలువ గల 4,34,155 ట్యాబ్లు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాధనతో లోడ్ చేసి 8th class students కి ఎడ్యుకేషనల్ కంటెంట్ తో ఇస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, విడతల వారీగా 3,000 రూపాయలు పెన్షన్ చేస్తాను అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా ఇస్తూ ఈ నెల నుంచి 3,000 ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. బహుశా మన రాష్ట్రంలో 66,34,000 మందికి మనం పెన్షన్స్ ఇస్తున్నాం. రాష్ట్రమంతటా కూడా ప్రతి నెల 1968 కోట్లు మనం పెన్షన్స్ కోసం ఖర్చు పెడుతున్నాం. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశ్వసనీయతకు అర్థం చెప్తూ మానవత్వానికి ప్రతిరూపంగా ఉండి పెన్షన్లన్నీ కూడా మనం అందిస్తున్నాం. రాష్ట్రంలో అందించిన మొత్తం అక్షరాల 83,526 కోట్లు మనం పెన్షన్స్ ఖర్చు పెడతా ఉన్నాం. nellore జిల్లాలో కొత్తగా 4,408 పెన్షన్స్ మంజూరు చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం 3,19,952 పెన్షన్లకు గాను 95 కోట్ల 54 లక్షలు ప్రతి నెల మనం ఖర్చు పెడతా ఉన్నాం.
అందరూ కూడా ఆలోచించాలి. భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో 500 రూపాయలు మాత్రమే పెన్షన్ ఇస్తూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా, పాదయాత్రలో చెప్పిన విధంగా 3000 పెన్షన్ విడతల వారీగా ఇస్తా అన్నాడు. మాట తప్పకుండా ఈ నెల నుంచే మీకు 3000 ఇస్తా ఉన్నాం. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గ్రామాలకు వచ్చేవాళ్ళం, ఎమ్మెల్యేలుగా చేశాం మేము. అప్పుడు కూడా మేము తహసీల్దార్ గారిని అడగాలి, ఎవరైనా చనిపోయినారా, కొత్త పెన్షన్ ఏదైనా మనం ఇవ్వచ్చా అని తల దించుకొని అడిగేవాళ్ళం, బాధతో అడిగేవాళ్ళం. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరికి పెన్షన్ అందిస్తూ ఉన్నాం. మా వాలంటీర్స్ ప్రతి నెల 1వ తేదీ 4 గంటలకే వచ్చి మిమ్మల్ని లేపి పెన్షన్ ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఆఫీసులకు వెళ్ళి మీరు పెన్షన్ తీసుకోవాలి. ఉదయం 10 గంటలకు వెళ్తే సాయంత్రం 5, 6 దాకా అక్కడే కూర్చొని మంచినీళ్ళు కూడా ఇవ్వరు. ఆ పరిస్థితి పోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మీ ఇంటికే పెన్షన్లు పంపిస్తా ఉన్నారు. మీ మనస్సాక్షికి వదిలేస్తున్నా, మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఒక్కసారి ఆలోచించండి. ఏ ముఖ్యమంత్రి అయినా ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారా? దాదాపు ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో 2,75,000 కోట్లు విజయవాడ నుంచి బటన్ నొక్కితే నేరుగా వచ్చి మీ అకౌంట్లలో పడుతుంది. అవినీతికి ఆస్కారం లేదు, ఎవరు కూడా అవినీతికి పాల్పడలేరు. మీరు అడగలేదు, మీరు అడగకుండానే 33 పథకాలు పెట్టి 2,75,000 కోట్లు మీ అకౌంట్స్లో వేశారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ 4 సంవత్సరాల 8 నెలలు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇంకా 3 నెలల్లో ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ఎప్పుడో కనబడని ఇతర పార్టీల నాయకులంతా రకరకాల చొక్కాలు వేసుకుని గ్రామాల్లోకి వస్తున్నారు. పసుపు చొక్కాలు, ఇంకా వాళ్ళ పార్టీలకు సంబంధించిన చొక్కాలు వేసుకుని వస్తున్నారు. మీరు ఆలోచించాలి, మీరు గమనించాలి, మీ కుటుంబ సభ్యులతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. ఎవరు మనల్ని ఆర్థికంగా ఆదుకున్నారు, ఎవరు మనకు చేశారు, ఇన్ని పథకాలు మనకు ఎలా వచ్చినాయని అనేది మీరు ఆలోచించుకోవాలి. కరోనా వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆశా వర్కర్సు, ఏఎన్ఎంలు, మా వాలంటీర్సు, మా సచివాలయ సిబ్బంది, గ్రామ స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు అందరం కూడా మీ మధ్య ఉన్నాం.
ప్రాణాలకు మేము లెక్క చేయలేదు, ప్రాణాలు పోతాయని మేము భయపడలేదు. మీ మధ్య తిరిగాం, మీకు ధైర్యం చెప్పాం. ఆ రోజు కూడా పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ 2 సంవత్సరాల్లో కూడా మీకు పథకాలు ఇచ్చారు. ఆ 2 సంవత్సరాల్లో ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా గ్రామాల్లోకి రాలేదు. ప్రాణాలు పోతాయని ఇళ్లల్లో కూర్చున్నారు. మేము అలా చేయలేదు, మీ మధ్య తిరిగాం. మా వాలంటీర్స్ అయితే పసిబిడ్డల పాపం, అదేవిధంగా సచివాలయ సిబ్బంది పసిబిడ్డలు, ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆశా వర్కర్స్ కానీ, ఏఎన్ఎంలు కానీ, డాక్టర్స్ కానీ అందరం మీ మధ్య తిరిగాం. వాళ్ళెవరూ కనబడలేదు. ఇప్పుడు వస్తున్నారు, మేము ఉద్ధరిస్తాము, మాకు ఓట్లేయండి అనని. ఇది మాత్రం మీ మనస్సాక్షి వదిలేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారో మీకు తెలుసు, మీరు అడగలేదు. ఒక్కటే చెప్తున్నాను, ఏదో రకరకాల ప్రచారాలు వినబడుతున్నాయి. తెలుగుదేశం పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి ఓటుకి 1000 నుంచి 5000 దాకా ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. 2 ఎకరాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడికి. ఈరోజు 4 లక్షల కోట్లకు అధిపతి. 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండి దోచుకున్న డబ్బు అదంతా. అందులో 500 కోట్లు పవన్ కళ్యాణ్కి ఇచ్చాడు. వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ముఖ్యమంత్రి పదవి నుంచి దించి ఇంట్లో కూర్చోబెట్టాలంట. సింహం సింగిల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వస్తాడు ప్రజల్లోకి. మాకు పొత్తులు అవసరం లేదు. మాకు పొత్తులు అంటే పేద ప్రజలతో మేము పొత్తు పెట్టుకుంటాం తప్ప ఇతర పార్టీలతో పొత్తులు పెట్టుకునే ఎలక్షన్స్లో పోయే అవసరమే మాకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు కుమారుడు. ఆ మొండితనం, ఆ ధైర్యం చిన్నతనంలోనే వచ్చింది. ఇతర పార్టీల కోసం వెంపర్లాడ్డు. అందువల్ల మీకు చెప్పేది మీరు గమనించాలి, మీరు సమావేశాలు పెట్టుకోవాలి. ఇన్ని సంవత్సరాల నుంచి మీరు కూడా చూస్తున్నారు. కొత్త రాష్ట్రంలో ముఖ్యమంత్రులను చూశారు, ఈ రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని కూడా చూశారు. మీరు 5 సంవత్సరాలు పరిపాలించాడు. ఎవరైనా మీ మొహం చూశారా? మీ కష్టాల్లో భాగస్వాములైనారా? ఇంత డబ్బు 2,75,000 కోట్లు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చెయ్యకుండా మీ అకౌంట్స్లో డబ్బులు వేసిన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. పోలింగ్ బూత్లోకి పోయిన తర్వాత ఫ్యాన్ మీద గుద్దండి, ఇది మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా చెయ్యాలి మీరు దీన్ని, గుణపాఠం చెప్పాలి వాళ్ళకి. అక్రమంగా సంపాదించిన డబ్బు ఎత్తుకుని ప్రజలను కొనాలని చూస్తున్నారు.
నా ఉద్దేశం రాజకీయ నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలనో, ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనో మీకు తెలుసు, మీ చేతుల్లో ఉంది. మీరే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు, ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేశారు, 151 స్థానాల్లో ఎమ్మెల్యేలను ఇచ్చారు, 22 పార్లమెంటు స్థానాలు గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి వెంట పేద ప్రజలు ఉన్నారు. చంద్రబాబు దగ్గర బలిసిన కోటీశ్వర్లు ఉన్నారు. బలిసిన కోటీశ్వర్లకి పేదలకి మధ్య జరగబోయే యుద్ధమే రేపు ఎలక్షన్స్. మీరు ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక అవకాశం ఇవ్వండి. ఎవ్వరూ చేయని విధంగా మీకు చేశాడు. చాలా కష్టపడ్డాడు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా నన్ను ముఖ్యమంత్రిని చేసి పట్టాభిషేకం చేశారు. నన్ను నమ్ముకున్న ప్రజలకు నేను న్యాయం చేయాలని చెప్పేసి ఇన్ని సంక్షేమ పథకాలు మీకు ఇచ్చారు. నేను తిరిగాను గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యేలందరినీ కూడా రాష్ట్రంలో మీ దగ్గరకు పంపించాడు. భారతదేశ చరిత్రలో ఎమ్మెల్యేలు ఇళ్లకొచ్చి పలకరించింది ఏ రాష్ట్రంలో కూడా లేదు. అది మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. 1,1200 గడపలు నేను తిరిగాను, ప్రతి ఇంటికి వెళ్ళాను, మిమ్మల్ని పలకరించాను. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి, నాకు ఉండాలి. లోక్సభ స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయబోతున్నారు. ఆయన్ని కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ ఇందుకూరుపేటలో హాస్పిటల్ బిల్డింగ్ ఇప్పుడు ప్రారంభించి వచ్చాను. 95 లక్షలు. రూపురేఖలు మారిపోయినాయి, చాలా బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారే శాంక్షన్ ఇచ్చినారు ఇందుకూరుపేట హాస్పిటల్. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాళెంలో 3,15,00,000తో ఈ మధ్యనే కలెక్టర్ గారి చేతుల మీదుగా హాస్పిటల్ బిల్డింగ్ కూడా మనం శాంక్షన్ చేయించుకున్నాం, ప్రారంభోత్సవం చేశాం. కార్పొరేట్ హాస్పిటల్ కన్నా ధీటుగా ఉంది మన ఇందుకూరుపేట హాస్పిటల్, చాలా బాగుంది. ఒకసారి వెళ్ళి చూడండి, ఇప్పుడే ప్రారంభోత్సవం చేసి వచ్చాను. విద్య మీద, వైద్యం మీద, పేద ప్రజల మీద దృష్టి పెట్టి అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మన జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించాలని కోరుతూ 40 మంది వేద పండితులతో ఈ నెల జనవరి 20 శనివారం కొడవలూరు మండలం రాజుపాళెం గ్రామంలో ఒక పెద్ద పూజ ఏర్పాటు చేశాను. శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకం. ఇందులో దాదాపు 1,00,108 కొబ్బరికాయలు కొట్టిస్తున్నాను. 1,00,000 రుద్రాక్షలతో అభిషేకం, 1,00,000 బిల్వార్చనతో అభిషేకం, 1,00,000 కుంకుమార్చనతో అభిషేకం, సుదర్శన యాగం చేయిస్తున్నాను. పార్టీ నాయకులు, కార్యకర్తలు అధికారులు మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. వచ్చి ఒక్కొక్కరు ఒక టెంకాయ కొట్టి మరలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి శివయ్యను కోరుకోండి. ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎంతమంది ఏకమైన జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక కూడా పెరకలేదు. మీ